ఇటీవల కాలంలో పేపర్లలో, టీవీలలో అలాగే అనేకమైనటువంటి వార్తా విశ్లేషణలుగా ఏర్పేడు మండలంలో భూ వివాదం మీ అందరికీ తెలిసిందే. దళితులు పది కుటుంబాల వరకు ఇరవై సంవత్సరాలుగా సాగులో ఉన్నటువంటి భూమిని ఈరోజు మాజీ సైనికులకి అలాట్ చేయడంతో వీళ్ళ జీవనం మొత్తం కూడా రోడ్డు మీద పడింది. ఇది పూర్తిగా దళితులు సాగులో ఉన్నటువంటి భూమిని మిలిటరీ వారికి కేటాయించడంలో ఈ వివాదం తలెత్తింది. మాజీ సైనికులకి భూమి కేటాయించడంలో మేము కాదు, ఎవరు కూడా వ్యతిరేకులు కాదు. ఖచ్చితంగా వాళ్ళకి కేటాయించాల్సిందే, వాళ్ళ హక్కులకి వాళ్ళు ఇవ్వాల్సిందే. అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే, ఈ దళిత కుటుంబాలకు చెందిన వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాలని పొంది ఇరవై సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ అక్కడే టేకు చెట్లు పెట్టారు, అక్కడే వేప చెట్లు పెట్టారు, అలాగే సంబంధించినది ఒక బోర్ వేసుకున్నారు, ఒక కుర్చీ కట్టుకున్నారు. వర్షాధారమైనటువంటి పంటల్ని సాగు చేసుకొని జీవనం చేసుకున్నటువంటి నేపథ్యాన్ని మర్చిపోయి రెవెన్యూ అధికారులు ఆగమేఘాల మీద ఈ యొక్క మిలిటరీ వారికి పట్టాన్ని ఇష్యూ చేసేసి రావడంతో ఈరోజు వివాదం తలెత్తింది. మరి ఈ దళితులు ఎక్కడికి పోవాలి? వీళ్ళు పెంచుకున్న చెట్టు ఏం కావాలి? వీళ్ళ జీవనాలు ఏం కావాలి? వీళ్ళకు దీని మీద ఆధారపడి బతికే వాళ్ళకి వీళ్ళకి ఏంటి మార్గం అనేది కూడా చూపకుండా ఈ రోజున పూర్తిగా ఈ యొక్క రెవెన్యూ యంత్రాంగం మండలం వాళ్ళు కానీ పూర్తిగా విఫలమైపోయారు. గ్రౌండ్ లెవెల్ నివేదిక ఏంటంటే, ఈరోజు మేము ఆ యొక్క ఏదైతే స్థలం ఉందో స్థలంలో విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత సదరు మాజీ సైనికురాలు సతీమణి గారు చెప్తుంది ఏంటంటే, మాకు కూడా తెలియదు మీరు ఈ భూమిలో ఉన్నారని, మాకు రెవెన్యూ వాళ్ళు ఇచ్చారు కాబట్టి, మండల తహసీల్దార్ గారు చూపించారు కాబట్టి ఇక్కడికి వచ్చామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ తప్పిదం ఎక్కడ జరిగింది? ఈ సాగులో ఉన్నటువంటి భూమి వీళ్ళు ఎన్నో ఏండ్లుగా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి బోర్లు వేయించుకున్నారు. ఆ భూమిని ఈ రోజున ఆ విధంగా చేశారు. కానీ ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది మనకు. ఇప్పుడు అక్కడ సర్వే నెంబరు ఐదు వందల పంతొమ్మిదిలో నాలుగో లీటర్లో తొంభై తొమ్మిది ఎకరా తొంభై తొమ్మిది సెంట్లు, ఐదు వందల ఇరవైలో మూడు పాయింట్ ఆరు సెంట్లు భూమిని ఇచ్చి మొత్తం నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్లుగా ఆన్లైన్ చేసి వీళ్ళు సాగులో ఉన్నటువంటి భూమికి ఉన్నటువంటి ఏదైతే సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్ని ఆ యొక్క మండల రెవెన్యూ వాళ్ళు సబ్ డివిజన్ చేసి ఇచ్చామని చెప్పి అంటున్నారు. మరి నాలుగు వంద రెండు వందల నలభై ఆరు సర్వే నెంబర్లు ఎక్కడ వీళ్ళ జీవనం ఉండేది, వీళ్ళు సాగు చేసుకుంటుంది. ఐదు వందల పంతొమ్మిది ఐదు వందల ఇరవై సర్వే నెంబర్లు ఎట్లా పుట్టాయో ఈ రోజున రెవెన్యూ అధికారులు తేల్చాలి. మాకు పూర్తిగా అనుమానం ఉంది, ఇక్కడ కేటాయించిన భూమి దళితులు సాగు చేసుకుంటున్న భూమి ఒకటి కాదు. అలాగే మేము ఈరోజు చూసిన తర్వాత అక్కడ నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్లు సదరు సైనికులు కేటాయిస్తే అక్కడ భూమి దాదాపు పది నుంచి పదహైదు ఎకరాల పైన మొత్తం కొండ వరకు ఫెన్సింగ్ వేసేస్తారు, రాతి కుసాలు నాటేశారు. మరి ఈ యొక్క దీనిపైన అనుమానాలు ఉన్నాయి. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. అలాగే మన యొక్క శ్రీకాళహస్తి ఆర్డీఓ గారు కమిటీని ఏర్పాటు చేసి ఒక సర్వేని గ్రామస్తులతోటి, అలాగే ఈ దళితులతోటి, అలాగే ప్రజా సంఘాలతోటి, వివిధ రాజకీయ పక్షాలతోటి ఒక సమగ్రమైన ఒక కమిటీని వేసి ఈ భూమిపైన నిగ్గు చేసి వివాదపరం కాకుండా ఏదైతే దళితులు ఇరవై ఏళ్లుగా సాగు చేసుకున్నారో అదే భూములు యథావిధిగా వాళ్ళ జీవనాలు కొనసాగే విధంగా వాళ్ళు పంటలు పండించే విధంగా కేటాయించాలని చెప్పని జిల్లా అధికారుల్ని కోరడం జరిగింది. ఇది కనుక జరగకపోతే కనుక ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమం అవుతుంది. దళితులంటే చులకనగా ఉన్నారా, దళితులంటే కనుక హీనంగా ఉన్నారా, దళితుల యొక్క భూమిని లాక్కునేటువంటి అధికారం ఎవరిచ్చారో కూడా సమాధానం చెప్పాల్సి వస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమని చెప్పని తెలియజేసుకున్నాం. మేము యథావిధిగా కనుక కొనసాగించకుండా ఆ దళితులకి ఆ భూములు కనుక కొనసాగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేపడతామని చెప్పని ఈ సందర్భంగా జిల్లా అధికారులకి హెచ్చరిక తెలియజేస్తున్నాం.